స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన వెంటనే చాలా తక్కువ సమయంలో ఈ స్నాక్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఇలా అయితే చేసుకోండి. ఇప్పుడు రెసిపీ మొదలు పెట్టేస్తామా? ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోండి. ఇందులో తగినంత నీళ్ళు వేసుకొని నేనైతే ఒక కప్పు సేమ్యాలు అయితే వేసుకున్నాను. నేను కొలతలు లేకుండా వాటర్ వేసుకున్నానండి. మీకు కొలతలు కావాలంటే 1.5 కప్పు వాటర్కి 1 కప్పు సేమ్యాలు అన్నమాట. అలా అయితే వేసుకోండి. వేసుకొని సేమ్యాలు అయితే ఇలా బాగా ఉడికించాలన్నమాట. ఇలా ఉడికించి వాటర్ అంతా మనకి ఇలా డ్రై అయిపోవాలా. ఇప్పుడు సేమ్యాలో వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు చల్లారించడానికి ఇదైతే మనము ఇప్పుడు పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకుంటాము. తీసుకొని ఇందులో అయితే ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అండి, ఒక 2 అయితే తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే కొత్తిమీర అయితే తీసుకోండి. కొత్తిమీర వచ్చి కొంచెం ఎక్కువే తీసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కారం రుచికి తగినంత వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, కాస్త స్పైసీగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు 1/4 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. సాల్ట్ రుచికి తగినంత తీసుకోండి. బ్లాక్ పెప్పర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకోండి. అల్లం సన్నగా తురిమి ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. అన్నీ వేసుకొని ఇప్పుడు మనం ఇదైతే బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో మనమైతే ఎగ్స్ అయితే వేసుకుంటాను. ఎగ్స్ వచ్చి మీ ఇష్టము, 3 అయినా 4 అయినా 5 అయినా ఎంతైనా వేసుకోండి. మీకు ఎన్ని స్నాక్స్ ఐటమ్స్ చేయాలి అని అనుకుంటున్నారో అన్ని ఎగ్స్ అయితే వేసుకోండి. నేనైతే ఒక 3 వేసుకున్నాను. 3 వేసుకొని ఇప్పుడు ఎగ్స్ని కూడా బాగా అయితే కలిపేస్తాను. కలిపేసినాక ఇప్పుడు ఇందులో మనము సేమ్యాలు అయితే వేసుకుంటాము. సేమ్యాలు బాగా చల్లారించాలా, అప్పుడు ఇందులో వేసుకోండి. చల్లారిన సేమ్యాలు వేసుకొని ఈ ఎగ్ని సేమియాల్ని అయితే మనం ఇప్పుడు బాగా అయితే కలిపేస్తాము. ఇప్పుడు బాగా కలిపేసాం కదా, చూసారు కదా జారుడులా వస్తుంది. అంత థిక్ కూడా లేదు, పలచం కూడా లేదు. చాలా అంటే చాలా ఇప్పుడు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకోండి, మీ ఇష్టం అన్నమాట, ఏ ప్యాన్ అయినా మీరు తీసుకోవచ్చు. నా దగ్గర ఇలా చిన్న ప్యాన్ ఉంది కాబట్టి నేను ఇది అయితే తీసుకున్నాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేయండి. నూనె వేసి నూనె వేడెక్కినాక ఈ సేమ్యాలు అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని మీకు చీజ్ ఆప్షనల్ అన్నమాట. చీజ్ మీరు వేసుకుంటే ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మా పిల్లలకి చీజ్ ఇష్టం కాబట్టి నేనైతే చీజ్ వేస్తున్నాను. చీజ్ వేసి ఇలా అయితే నేను కవర్ చేసేస్తాను. ఇది మనము లో ఫ్లేమ్లో అయితే మనం ఇది కుక్ చేసుకోవాలా. హై ఫ్లేమ్ అయినా సరే, మీడియం అయినా సరే లోపలైతే పచ్చి పచ్చిగానే ఉంటుంది, బయట అయితే కాలిపోతుంది. అందుకోసము ఇది కొంచెం తిక్క వస్తుంది కదా, అందుకోసం మనము దీన్ని వచ్చి లో ఫ్లేమ్లో అయితే మనము దీన్ని కుక్ చేసుకోవాలా. మళ్ళీ ఇంకొకటి వేసుకోండి. మళ్ళీ సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం తెల్ల నువ్వులు అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ సేమ్యాలు వేసుకున్నాను. వేసుకొని ఇది అయితే మంచిగా అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర నువ్వులు లేకపోతే ఆవాలైనా వేసుకోండి. ఆవాలు కొంచెం వేసుకొని మనం గార్నిష్ కోసం లేకపోతే టేస్ట్ కోసం ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక దాంట్లో అయితే చీజ్ వేసాను, ఇంకొక దాంట్లో అయితే చీజ్ వేయలేదు. కాకపోతే రెండు వచ్చి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, సేమ్ టేస్ట్ అన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రెడీ చేసుకొని పెట్టుకోండి. పిల్లలు వచ్చిన వెంటనే వాళ్ళకి ఇవ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళైతే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.